ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడెక్కడ నేను చెప్పను సార్ కొట్టగా సార్ చచ్చిపోద్ది వాడి పెళ్ళాన్ని కొడితే నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదా పెళ్ళాం ఎవరికైనా పెళ్ళమే కదా సార్ నువ్వు ఏ అండి స్కిప్ మొత్తం నాకు తెలుసు వాడింత కొట్టిన బయట పెట్టాను మీరేం టెన్షన్ పడకండి ఐ లవ్ యు చెప్పు నేను చెప్పను చెప్తా లేదా సార్ సార్ లేడీస్ ని కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పమన్ను సార్ ఇద్దరు ఒకే రూమ్ లో ఎందుకులేండి వేరు వేరు రూమ్ లో కూర్చోబెడితే ఆలోచించుకుంటారు సార్ నువ్వేంట్రా దీని బొగ్గులా టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడు ఎక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి అయినా డౌటా అరే అసలు నా పిల్లం గురించి నీకెలా తెలుసురా ఎవడు సిడీ వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నావు పిల్లి నిద్ర నిద్రలేచినా ఏం పీయలేదులే అరేసిప్పి పప్పి అని పిల్లం చప్పడు తోస్తుంది వా ఇంకపాటి నాటి కోడి ముందులోకి వెళ్లి పైనుంచి ఏం చూడలేదురా వస్తుంది వా అరే

ఏం పోయే మీకు ఈ కొంపలో ఈ రొమాన్స్ ఎవరు చూస్తే ఏమవుద్ది ఎవడు చూస్తాడు ఎవరు చూడడం ఏ అందరు కళ్ళు మూసుకున్నారు ఆ ముఖ్యంగా ముందు నువ్వు తీయాలి సిప్పి అరకెంట వరకు భూకంపం వచ్చినా కూడా కీరాలు తీయిద్దాన్ని గారు కీరాలు తీస్తే అసలు భూకంపం ఎలా ఉంటుందో నీకు చెప్తా సాయంత్రం ఎంగేజ్మెంట్ కి అందంగా ఉండాలి కదా అసలు ఎంగేజ్మెంట్ ఉండాలి కదా అళ్ళు తెలిస్తే గుండెకి తెస్తావు ఏ తర పట్టుడ ఏ అంటావ్ సిప్పి నీకు పెట్టిన కీరాలు చందు చందు నేను చెప్పాను నేను ఏమైంది అది కాదు నేను చెప్పింది మీదు ఏంటిది చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకుని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటే తన మాత్రం చేయించుకోని అంటంది బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది నువ్వు పదా చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావులో ఉన్నప్పుడు మనం పారిపోతామేనని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేసారో చూడు నమస్కారం టిఫిన్లు దాగారా కాఫీలు తిన్నారా అంత చమత్కారం ఎందుకు పెళ్ళికొడుకు వీళ్ళు కొడుకు నువ్వాడా ఎవడే రింగ్ వాడికుంటుంది ఎంకి ఎనక రూమ్ లోకి రమ్మ చూడు ఎంకి అట్ వెళ్తే వెనక రూమ్ లోకి రమ్మన్నాడు ఇటు పిలుస్తా పెట్రా నాకెరకరా సిప్పి ఆ పోరు రూమ్ లోకి రాగానే స్విచ్ ఆఫ్ చేసి చిపాకు అని పట్టుకుని మన ముద్దు పెడేస్తా ఏ ఎందుకు అంత బాధపడిపోతున్నావు వాడిని పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటానంటాడు సార్ అది నా పెళ్ళం కదా నా కొడుకు అరేంజ్ చేశాడు చెప్పారు కదా సార్ మీకు విషయం తెలియదు సార్ అది నా పెళ్ళం సార్ సమయం సమయమవుతూ ఉగ్రాన్ని మార్చుకోండి తీసుకున్నాయా సార్ అనయా ఏంటిది ఎవరి అమ్మాయి ఇరవై ఏళ్ళు గుడ్డల మీద పెట్టుకొని పెంచుకుంటే పెళ్ళిపేటల మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకుని పెద్ద చెల్లి నేను అతన్ని పెళ్లి చేసుకోలేదన్నయ్యా అగ అగన్ సార్ ఏంటి సార్ ఇది పెళ్లిపేటల నుంచి లేచిపోయి తప్పు చేసింది ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా నన్ను క్షమించా క్షమిస్తాను నేను చూసిన వాడిక నువ్వు ప్రేమించిన వాడు ఇందులో గొప్పవాడు చెప్పు క్షమిస్తాను చెప్పు చెప్పాల్సిన తన కాదు సార్ మనం ఆడపిల్ల ఇరవై ఏళ్ళు మన దగ్గరే పెరిగి సడన్ గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పే అని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది ఎందుకో తెలుసా కష్టం వచ్చి వెనక తిరిగితే ఓదార్చటానికి హక్కును చేర్చుకోవటానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని మీ కోపం తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్ ఒక్కసారి ఆలోచించండి కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పు క్షమించమని అడిగిన అమ్మాయిని నిడబెట్టుకుని బయటికి కెంటేయటం కరెక్టేనా అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు కష్టాలతో ఇంటికి వచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా అన్న ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా చెల్లెమ్మదిరిగి వచ్చింది భరత్ గుడికి ఉన్నాడు అయ్యా సమయం మించిపోతోంది త్వరగా వస్తే కార్యక్రమం మొదలు పెడదాం గారు క్యాన్సిల్ చేయండి చూడు నేను వద్దని వెళ్ళిపోయింది ఇప్పుడు వద్దని వచ్చేసింది నేను చెప్పిన వాటితో పేటల మీద కూర్చుని ఉంటే ఇలా బాధగా రూమ్ లో కూర్చున్న అవసరం లేదు కదగా సర్లే జరిగింది ఏదో జరిగిపోయింది నువ్వు వెళ్ళి అక్కకు ఏంటక్క ఇది అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అత్తంతో వెళ్లిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా అసలు నాకు పెళ్ళవలేదని నీకు ఎవరు చెప్పారు నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవలేదు అని చెప్పమన్నాడు చెప్పమన్నా ఎవడు నేను నువ్వా తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశారు అందుకే ఇప్పుడు నేనే దగ్గర చేయాలనుకుంటున్నా మరి పెళ్ళవలేదని ఎందుకు చెప్పమన్నా ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్ లో ఫెయిల్ అయ్యి డైరెక్ట్ గా ఇంటికి వస్తే అందరు తిడతారు కదా అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాప అని దగ్గర తీసుకొని మరీ ఓదారుస్తారు ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశారు చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడే కానీ ఎవరిని అల్లరి పాలు చేసేవాడు కాదమ్మా చూసావా మా నాన్న మనలో ఎలా సపోర్ట్ చేస్తున్నాడు

ఆ బాబుజీ గారి పెద్ద చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా ఈ పెళ్లి ఆగదు కలుసుకున్నారు కదా అరుచుకుంటారు ఎందుకు ఎన్ని నిన్ను చూసి ఎన్ని అయింది మా అమ్మని చిన్నప్పుడు చూసాను మీ అమ్మని చిన్నప్పుడు నువ్వేలా చూసావు ఫోటోలో చూసా ఫోటోలో చూసావా అర్థం కదా ఏ మమ్మకి అర్థమైందిలే ఈయన ఎవ్వరు స్టిప్పి అన్నా కొలీగలే మీరు ఏమే ఇదిగోండి ఏటీ ఏంటి రాత్రి మనకి లేట్ అయింది కదండి ఎలా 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 ఈమెవ్వరు మా అమ్మ ఎవడెవరు నేను భార్య హలో ఆగక్కడ ఈయన భార్య ఈవిడైనప్పుడు ఈయన ఈవెండి ఏమే అని ఎందుకు అంటాడు అవు ఇన్ని కంట్రోల్ చెప్పితే కష్టం ఓ అయ్యా అనుకో పెద్దప్పుడు ఇంకా ఇంటెజెంట్ కొచ్చిన అడిగాను అనుకుంటున్నావా ఆయన పిలిచిన ఈవెన్ కాదు ఈవెండి ఓహో మరి అట్టాడబోయాడు డైరెక్షన్ మారింది చూడలా కళ్ళు దొప్పునాయ కరెక్టే ఈడెవడు బొట్టోడు పెట్టుకొని వచ్చి కరెక్ట్ అంటాడు గుర్తుపై హృదయాల ృదయాలీతం ఇదే ఇదేమో కచేరి కచేరీ అనుకున్నారా అంటే తమ్ముడా విన్న తమ్ముడు చిన్నప్పుడు పారిపోతేను వీని పట్టిన మమ్మ పారిపోయింది మీ అమ్మ పారిపోయిందా ఎత్తుకుంటూ మీ పిన్ని కదా పారిపోవాల్సిందే అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది మరి మీ పిన్ని రాలేదే మమ్మ వచ్చింది కదా

వీళ్ళు కూడా నీలాగేమా అందరితో బాగా కలిసిపోతారు పెళ్ళి ఇక్కడే ఉంటారు పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది అంటే అందరు మనవాళ్లే కదా ఎక్కడ ఉంటే ఏంటి అని దాని అర్థం సార్ అంతే నా చెల్లెల్ని మీ ఇంటి పిల్లలుగా అనుకుంటున్నందుకు చాలా థ్యాంక్స్ అండి లోపలికి తీసుకెళ్ళు ఒక వస్తానంటే ఏంటి నాకు రెండు డౌట్స్ ఉన్నాయి ఇందాక నువ్వు నన్ను తిట్టింది బూతులే కదా డౌటా ఓహో ఈ బాబ్జీ గారు అర్థమై వెళ్ళాడంటావా అర్థం వెళ్ళాడంటావా అడగమంటావా బాబ్జీ గారు వద్దు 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 తప్పి అంటే వాడిందుకు వాడిందుకే అన్నా లేచిపోయిన బాబ్జీ గారి పెద్ద చెల్లి తిరిగి వచ్చేసిందంటనా